సార్ ఇంకో విషయం ఏంటంటే, ఒకప్పుడు వేశ్యా వాటికలు, ట్రాన్స్జెండర్స్ వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కో లివింగ్ హాస్టళ్ళు, ఈ కల్చర్ ఎక్కువ అయిపోయిన తర్వాత ఈవెన్ సుప్రీంకోర్టు కూడా నచ్చినట్టు తిరిగి చావండి అని చెప్పిన తర్వాత ఏం జరుగుతున్నాయంటే ఒక్కొక్కడికి నలుగురు ఐదుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటున్నారు.
అవును,
సో వీడి కోరికలు తీరుతున్నాయి హ్యాపీగా తనివి తీరా. ఇక్కడ ప్రాబ్లం వచ్చింది ఎవరికంటే వృత్తి వాళ్ళ వేశ్యా వృత్తి వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్ వాళ్ళకి బేసికలీ చెప్పాలి అంటే. అంటే నేను ఇది తప్పనట్లా సమస్యలాగే చెప్తున్నా, అది కూడా సమస్యే సీరియస్లీ వాళ్ళకి.
వాస్తవం, పెద్ద సమస్య వాళ్ళకు కూడా.
సో ఇప్పుడు ఏంటంటే అంటే పానీపూరి తినేటప్పుడు కూడా ఊరికి ఇలా పల్లెకిలిస్తే చాలా వచ్చి బండెక్కి కూర్చుంటున్నారు.
అవునండి.
<laughs> మరి వీళ్ళ కోరికలు వీళ్ళకి తీరుతున్నప్పుడు పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ పరిస్థితి అంటే గవర్నమెంటే చొరవ తీసుకోవాలి ఒకటి, వన్ ఆఫ్ the మేజర్గా.
అలానే గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ వెళ్ళలేరుగా వేశ్య వాటికలకి.
అదే ప్రాబ్లం అండి. ఇక్కడ చదువుకున్నోడు ఏదైనా చేస్తాడనేది మన స్వాతంత్రం, సామ్రాజ్యం, రాజ్యాంగం ఇవన్నీ చెప్పారు.
<laughs>
కానీ ఆ చదువుకున్నోడు లో కేటగిరీస్ ఉన్న ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేసి వాళ్ళు క్లియర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకి లేదు మళ్ళీ. ఎందుకంటే లో కేటగిరీ వాళ్ళు వాళ్ళని మనం వెళ్ళి మనం ఏం చేసేది ఏంటి అన్న ఆలోచన ఉంటుంది చూసారా, అదే వాళ్ళ జీవితాల్ని ఇంకా చిన్నభిన్నం చేస్తాం. ఒకవేళ ఇది జరగలేదు అనుకోండి, అధికారులు ఎలాగో వెళ్ళలేకపోతున్నారు అని అనుకుందాం, వాళ్ళలోనే ఒక నాయకుడు అనేది క్రియేట్ అయ్యారనుకోండి, ఇప్పుడు ట్రాన్స్జెండర్స్లో కావచ్చు, ఈ వేశ్యలో కావచ్చు, వాళ్ళలో కూడా నిజాయితీ లేకపోవడం వల్ల వాళ్ళు అలానే జీవితాలు
అంటే అప్పుడు ఎలా ఉంటదంటే విటులందరూ కలిసి ఒక యూనియన్ గా ఏర్పడి విటుల నాయకుడిని పెట్టుకుని <laughs> అదే పనిగా దీన్ని ప్రోత్సహించాలి.
ప్రోత్సహించాలని లేదు, మరి వాళ్ళ గతి లేని స్థితికి వచ్చేసింది కదా, దానికి ఎవరు చెప్తారు?
<laughs>
ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేయదు, ఇటు వీళ్ళు సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయకపోతే వాళ్ళ జీవితాలు అంతే నాశనం అయిపోతా ఉంటాయి. ఇట్లా వాళ్ళు మళ్ళా మంచోళ్ళు ఎవరన్నా వెళ్ళారనుకో వాళ్ళ దగ్గరికి, వాళ్ళని నాశనం చేస్తూ ఉంటారు వాళ్ళు.
<laughs> అవును,
మరి వీళ్ళందరూ ఏమైపోవాలి? వీటన్నిటికీ ఏదైనా సరే సొల్యూషన్ అనేది డీప్గా వెళ్ళి ఆలోచించి చెప్పాల్సిన బాధ్యత ఓ చదువుకున్నోడిదే. మళ్ళీ మనం గవర్నమెంట్ అధికారులే, రాజ్యాంగంలో ఉన్నప్పుడు ఆ రాజ్యాంగానికి తగ్గట్టుగా వాళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటున్నారు కదా, వాళ్ళు తీసుకున్నారు కదా, మరి తీసుకున్నప్పుడు మరి వాళ్ళకి న్యాయం ఎందుకని చేయరు?
బ్రహ్మాండంగా వేశ్యలకి ఓటు హక్కు ఉంది, ట్రాన్స్జెండర్స్ కి ఓటు హక్కు ఉంది.
ఓటు హక్కు ఉంది, మరి వాళ్ళ ఓటు హక్కును వాడుకున్నప్పుడు వాళ్ళ జీవితాలు ఎందుకని వీళ్ళు సపోర్ట్ చేయలేకపోతున్నారు? మంచి చేయాలన్న ఆలోచన మనకేంటని.
అయితే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే ట్రాన్స్జెండర్స్ కి ట్రాఫిక్ లో టెంపరీ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు ఇప్పించి ఒక ఇంత జీతం అనేది పెట్టారు.
అవునండి.
అంతవరకు they are happy. కాకపోతే మరి వేశ్యల్ని అంటే లైక్ అంటే వేశ్య చీ అని చూస్తున్నారు.
మీరు ఇలా అన్నారు కదా, దీనికి ముందు మనం ట్రాన్స్జెండర్స్ కి వాళ్ళకి జాబ్స్ ఇచ్చారు కదా, ఇక్కడ లాజిక్ పాయింట్ చాలా మంది మిస్ అవుతున్నారు. చాలా మందికి తెలియని నిజం ఏంటంటే, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరిగ్గా వర్క్ చేయలేక, ఓపిక లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ రీప్లేస్మెంట్ చేసి వీళ్ళ పెట్టారు. ఆ లాజిక్ చాలా మందికి అర్థం కావట్లా.
<laughs> అవును అవును, కరెక్టే, బాగా చెప్పారు.
ఈ లాజిక్ చాలా అర్థం చేసుకోండి. వాళ్ళకి శాలరీస్ ఎక్కువ ఇవ్వాలి, వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు వినాలి. కానీ ఇక్కడ అదేం అవసరం లేదు. ట్రాన్స్జెండర్స్కి ఏంటంటే జాబ్స్ ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి కదా, అక్కడికి వెళ్తే ఇబ్బంది పడుతున్నాం, ఇక్కడైతే డబ్బులు వస్తున్నాయి కదా, మళ్ళీ వాల్యూ ఉంటారు కదా అని వీళ్ళు అనుకుంటారు. ఈ లాజిక్ చాలా మంది మిస్ అయిపోతూ ఉంటారు. ఈ లాజిక్ వల్ల ఏంటంటే వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు నార్మల్గా వాళ్ళు నార్మల్గా ఉండే హెల్త్ ప్రాబ్లమ్స్ వేరే రకంగా ఉంటే, నార్మల్గా ఉన్న కానిస్టేబుల్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ వస్తాయో అలాంటి హెల్త్ ఇష్యూస్ వీళ్ళకి స్టార్ట్ అవుతాయి రాబోయే రోజుల్లో. దాన్ని మళ్ళీ వీళ్ళు పట్టించుకోరు. ఈ లాజిక్ గవర్నమెంట్ మళ్ళీ పట్టించుకోదు. శాలరీ ఇస్తున్నాం కదా అనే చెప్తుంది. ఈ ట్రాన్స్జెండర్స్ ఏంటంటే గవర్నమెంట్లో మనకు ఒకటంటూ ఒక వాల్యూ ఇచ్చారు కదా అని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. చాలా మంది ఏంటంటే ఈ ఆలోచన ఎంతసేపటికి గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఉంది కదా అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళ ఆరోగ్యాల దగ్గరకు వచ్చేసరికి ఎవరు పట్టించుకోరు.
ఇక్కడ వీళ్ళని అడ్రస్ చేసినా కూడా సమస్య. ఎందుకు చెప్పనా? సరే, వేశ్యలందరూ కలిపి ఒక ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ లాగో ఆర్ఫనేజ్ హోమ్ లాగో వేశ్యలకు కూడా ఒక హోమ్ పెట్టామనుకోండి, వాళ్ళని సంరక్షించామనుకోండి, వేశ్యలందరూ అక్కడ ఉంటారంట అని తెలిసిన తర్వాత తలుపు కొట్టేవాడు వస్తాడుగా.
మీరు అలా ఆలోచిస్తున్నారు. గవర్నమెంట్ ప్రకారం మనం చూసామనుకోండి, ఇంకో లాజిక్ పాయింట్గా గవర్నమెంట్ ఫండ్ మొత్తాన్ని తింటారు. మళ్ళీ వాళ్ళకి ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు తింటారు, కానీ వాళ్ళకైతే వెళ్ళదు.
అది కామనే. అవును.
పలానా ఏరియాలో వేశ్యలు అనేది ఉంటారండి. అందుకనే నేను చెప్పేది ప్రతి దానికి ఒక నాయకుడు అనేది కావాలన్నప్పుడు వాళ్ళకు కూడా ఒక లీడర్ అనేది కావాల్సిందే. ఎందుకంటే వాళ్ళ హెల్త్, వెల్త్, వాళ్ళ ఫుడ్, వీటన్నిటిని సక్రమంగా వాళ్ళకి క్లియర్ చేసే బాధ్యత ఒక లీడర్ అనేవాడు ఎవడో ఒకడు ఉండాలి. వాళ్ళలో ఉంటారా లేకపోతే గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తా అనేది మనం గవర్నమెంట్ ఆలోచించాల్సిన విషయం నాకు తెలిసినంతవరకు అయితే.
Anyway, thank you sir, thank you so much.
Thank you.